రైట్, మనం ప్రస్తుతం అయితే ఫ్లెమింగో ఫెస్టివల్లో ఎంట్రన్స్కి ఏదైతే గేట్ ఉందో మెయిన్ గేట్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ మనతో ఒక ప్రత్యేక అతిథి అయితే ఉన్నారు. ఆయన ఏ అకేషన్ జరిగినా కూడా దేశ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఏదైనా అకేషన్ జరిగినప్పుడు ఆయన సైకత శిల్పాలతో ప్రతి ఒక్కరి దృష్టిని కూడా ఆకర్షించే ప్రస్తుతానికి నెల్లూరు జిల్లా, నిన్న మొన్నటి వరకు తిరుపతి జిల్లాలో ఉన్న చిల్లకూరు మండలం ఏరూరుకు చెందిన శరత్ కుమార్తో మనం ఉన్నాం. ఒకసారి ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఉద్దేశంగా ఆయన ఏర్పాటు చేసిన సైకత శిల్పఖండం గురించి ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎప్పుడు వచ్చారు?
నమస్తే సార్.
ఈ సైకత శిల్పాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు?
ఈ సైకత శిల్పం గత 2 డేస్ నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ సైకత శిల్పం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకృతిని మనం కాపాడేటటువంటి ముఖ్య ఉద్దేశం. అలాగే మనకు విదేశాల నుంచి వచ్చేటువంటి ఏదైతే ఈ పక్షులు ఈ కాలంలో అవి గుడ్లు పెట్టేసి ఇక్కడ మళ్ళా పొదిగి ఆ పిల్లల్ని తీసుకుని మరలా తిరిగి అతిథులుగా వచ్చినటువంటి పక్షుల్ని సంరక్షించడం అనేది మనందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యతను మనం చేపట్టాలి. ఎందుకంటే భవిష్యత్తులో కొన్ని ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని జంతువులు కావచ్చు, అవి కానీ కొన్ని మరుగైపోతా ఉన్నాయి, కొన్ని అంతరించిపోతున్నాయి. వాటిని కాపాడుకునేది కూడా మానవుడి యొక్క మన బాధ్యత, పూర్తి బాధ్యత. కాబట్టి వైల్డ్ లైఫ్ వాళ్ళతో సహాయంతో నేను ఈ యొక్క సైకత శిల్పం చేయడం జరిగింది. ఈ సైకత శిల్పంలో పెలికన్స్, అలాగే ఆ ఫ్లెమింగోస్, అలాగే నేచర్ మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేటువంటి ఒక థీమ్తో ప్రజల్లో అవగాహన, అవేర్నెస్ కలిగించేదాని కొరకు ఈ యొక్క సైకత శిల్పం అనేది చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇక్కడ మీరు ఏర్పాటు చేసిన ఈ సైకత శిల్పంలో ముఖ్యంగా శాండ్ కలర్స్ ఉన్నాయి. వీటిని ఎక్కడి నుంచి సేకరించారు? మీరు ఒక్కరే చేశారా, మీ టీం ఇంకా ఉన్నారు?
సార్, మా టీం కూడా ఉంది, ఒక నలుగురు పిల్లలు తీసుకొని వచ్చాను నేను. ముఖ్యంగా ఇది కూడా ఏంటంటే మనం పొల్యూషన్ కాకుండా ఉండేదానికి ముగ్గు రంగులు మాత్రమే మనం వాడతాం. ఎక్కడ కూడా మనం కెమికల్స్ లేకుండా ముగ్గు రంగులు మాత్రమే వాడి పరిసరాలని మనం పొల్యూట్ చేయకుండా వాటితోనే న్యాచురల్గా ఆర్ట్స్ అనేది చేయడం జరుగుతుంది సార్.
సో ఇది ఏర్పాటు చేయడానికి చాలా వ్యయ ప్రయాసాలు, ఖర్చు, సమయం అన్నీ ఉంటాయి. సో ఎవరైనా ప్రోద్బలంతో చేస్తున్నారా, మీరు స్వచ్ఛందంగా చేస్తున్నారా, ఎవరైనా ఆర్థిక సహాయకరంగానే లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రోత్సాహంతో చేస్తున్నారా?
ఇది మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క ఆర్ట్ అనేది చేయడం జరిగింది. మాకు ఒక చిన్న రెమ్యునరేషన్ కూడా ఈ యొక్క ఆర్ట్కి అనేది ఉంటుంది సార్.
సో ఇప్పటికే మీకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇది దాదాపు భారతదేశంలో ఒక ప్రత్యేకమైన సెలబ్రేషను. సో ఈ సెలబ్రేషన్ వేదికగా మీరు ఏర్పాటు చేసిన ఈ సైకత శిల్ప వేదికగా మీరు ఏం మెసేజ్ తెలుసుకున్నారు?
ప్రకృతిని మనం కాపాడాలి. ఎందుకంటే భావి భవిష్యత్ తరాల్లో ప్రకృతిని మనం ప్రొటెక్ట్ చేస్తేనే భవిష్యత్ తరాల్లో ఒక ఫ్రేమ్లో ఒక యానిమల్ ఉన్నాయని మన బిడ్డలకు చూపించినది కాకుండా వాటిని పరిరక్షించుకునేటువంటి బాధ్యత మనకుంది. కాబట్టి నేచర్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ముక్కు అవేర్నెస్ కలిగించే కొరకు ఈ యొక్క ఆర్ట్ చేయడం జరిగింది.
చివరికి ఒక్క మాట, ఇప్పుడు ఈ ప్రత్యేకించి ఈ సైకత శిల్పాల్లో మీరు ఏదైనా ట్రైనింగ్ క్లాసులు కానీ ఏదైనా శిక్షణ కానీ అట్లాంటి ఇచ్చే ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఎవరైనా నేర్చుకోవాలంటే వాళ్ళకి మీరు ఏం మెసేజ్?
సార్, నేనైతే ఈ యొక్క ఆర్ట్ని ఉచితంగా నేర్పిస్తాను. ఎవ్రీ సండే మార్నింగ్ 6 నుంచి మరి 9 వరకు ఈ యొక్క ఆర్ట్ని చేపించేందుకు కొరకు నేనైతే సిద్ధంగా ఉన్నాను.
నేలపట్టు పక్షుల కేంద్రానికి
ఆర్ట్ చేసేదాని ఆర్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి నా దగ్గర ఫ్రీగా నేర్చుకోవచ్చు.
మన జిల్లా ఎస్పీ గారైన ఇచ్చేశారు. ధన్యవాదాలు సార్, మీకు స్వాగతం. నేల.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.